Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఇక్కడ నేను జాతర జరుగుతుంది అన్నాను కదండి, ఈ రోజుతో పూర్తవుతుంది. ఈరోజు కూడా కొంచెం సౌండే వస్తుందండి, ఏమనుకోకండి. ఇప్పుడైతే నేను సమ్మర్ వచ్చేసింది కదా, మామిడికాయ పప్పు చేసేస్తున్నానండి. చాలా సింపుల్గా పుల్ల పుల్లగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పుతో ఒక కప్పు నిండా కందిపప్పు వేసేసుకోవాలండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పే వేస్తున్నానండి. ఒక కప్పు వేసేసి శుభ్రంగా నీళ్ళతో కడుక్కోవాలండి. ఒక 2-3 సార్లు కడుక్కోండి. బాగా కడుక్కుంటే దీంట్లో ఏమన్నా మట్టి అది ఇది ఉన్నా, మట్టి ఉండదు కానీ కొంచెం పొడి పొడి ఉంటుంది కదండి, అది పోతుంది. ఇప్పుడు 2-3 సార్లు కడుక్కొని మళ్ళీ ఒక 2 గ్లాసుల వాటర్ని వేసుకోవాలండి. 2 గ్లాసుల వాటర్ని వేసుకొని ఇప్పుడు నేను దీంట్లోకి ఒక 4 టమాటాలని కట్ చేసి వేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. ఇది బాగా ఉడికించుకోవాలి. ఒక 4-5 విజిల్లు రానివ్వాలండి. అది విజిల్ వచ్చేలోపు మనం మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేనైతే పీలేం చిన్నగా తీసానండి. చూడండి ఉల్లిపాయ. ఇప్పుడు మన పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇంకొంచెం పోసు కోసం ఉంచానండి. ఇప్పుడు దీన్ని ఉప్పు వేసి బాగా పప్పు గుత్తితో మెదుపుకోవాలండి. బాగా మెదుపుకోండి. కొన్ని వాటర్ వేసుకొని, గట్టిగా అనిపిస్తుంది కదా, కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసేసుకొని సమ్మర్ వచ్చేసింది కదండి, ఇలా పిల్లలకైతే పుల్ల పుల్లగా పెట్టేసామంటే హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయ, మామిడికాయ ముక్కలు మూడింటిని వేసుకోవాలండి. వేసేసి బాగా కుక్ చేసుకోవాలండి. ఇది కుక్ అయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనికి తాలింపు యాడ్ చేయాలి కదా మనం. ఇప్పుడు వేరే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజల్ని వేసుకోవాలండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఉల్లిపాయ అండి, ఒక 4 ఎండుమిర్చి, కరివేపాకు. ఇది బాగా ఫ్రై అయ్యాక ఇందులో పప్పులో వేసేసుకోవాలండి. పప్పులో వేసేసుకొని పప్పులో వేసేసుకొని తినడమేనండి. సర్వ్ చేసుకొని నేనైతే అన్నంలో చూపిస్తానండి. వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని నేను చల్లమిరపకాయల్ని తీసుకున్నానండి. అంచుకి మీరు ఆమ్లెట్, వడియాలు ఏవైనా తీసుకోవచ్చండి. అప్పడాలు ఏవైనా తీసుకోవచ్చు. నాకైతే చల్లమిరపకాయలు అంటే చాలా ఇష్టం అండి. నేనైతే ఎప్పుడు చల్లమిరపకాయలే తింటాను. ఏ పచ్చడిలోకైనా పప్పులోకైనా సరే చాలా సూపర్గా ఉంటాయండి. ఎండాకాలము చల్లమిరపకాయలు చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే ఎప్పటికీ స్టోర్ ఉంటాయండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.